ఈ యొక్క మీటింగ్ నేను రావడం ఏంటంటే నాకు కూడా అవగాహన రావాలి, టౌన్ మీద ఏమేమి అవుతున్నాయి, ఏమేమి జరుగుతున్నాయి, రోడ్లు ఎలా ఉన్నాయి. ఇంతకుముందు కూడా నేను గెలిచిన తర్వాత కూడా ఒకసారి రావడం జరిగింది, ఇది రెండోసారి. ఏంటంటే మనకు చాలా మటుకు పొద్దున్న లేస్తే రోడ్ల కంప్లైంట్లు, చెత్త కంప్లైంట్లు, ఇంకోటి లైట్ల కంప్లైంట్. రోడ్ల కంప్లైంట్ అనేది ఒక కష్టపడి కొంచెం ఫండ్ చేయడం జరిగింది. అది నిన్ననే ఇన్ఛార్జ్ మంత్రి గారు సంతకం పెట్టింది, తీసుకొచ్చి ఇచ్చినాం. అది తొందరగా వచ్చి మీరు చెప్పినట్టు ఎంత తొందర అయితే అంత తొందరగా తవ్విన రోడ్లు ముందుగా ఏదైతే తవ్వి వదిలిపెట్టిన రోడ్లను కంప్లీట్ చేయడం జరుగుతుంది. లైట్లైనా సరే మీకు ఒక వార్నింగ్ అనుకోండి, హెచ్చరిక అనుకోండి, లైట్లు మామూలుగా లైట్లు కానీ ముఖ్యంగా ట్యాంక్ బండ్ లైట్లు కానీ ఎందుకంటే దాని మీద చాలా కంప్లైంట్లు ఉన్నాయి. దాని మీద న్యూస్లో కూడా రావడం జరిగింది. మిస్యూజ్ అవుతుంది. ఇట్లా మిస్యూజ్ కాకుండా అతి త్వరలో దానికి పోలీసు వాళ్ళు అడిగినట్టు కెమెరాలు ఫిట్ చేయండి. లైట్లు కూడా ఎప్పుడు లైట్లు పోయిన వెంటనే ఇమీడియట్ గా విదిన్ ఫ్యూ అవర్స్ అది రీప్లేస్ కావాలి. అదేవిధంగా ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా మా దగ్గరికి రండి, మేము ఓపెన్గా ఉంటాం. ఈ పార్టీ ఆ పార్టీ కూడా ప్రాబ్లం, ప్రజలకు ప్రాబ్లం ఉంటే ఎటువంటి సమస్య ఉన్నా రండి, దాన్ని అతి త్వరలో పరిష్కరించడానికి మేము ప్రయత్నిస్తాం. ఎందుకంటే నాగర్ కర్నూలు మనకు జిల్లా హెడ్ క్వార్టర్స్, రాబోయే కాలంలో ఇంకా పెద్దగా కావాలని మాకు కోరిక. అదేవిధంగా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి వాళ్ళకు కూడా నేను మీ ద్వారా వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నాను. నేను అడిగిన వెంటనే మెడికల్ కాలేజ్కు 600 బెడ్రూమ్ హాస్పిటల్ శాంక్షన్ చేసిండు.
చప్పట్లు కొట్టానా బాగున్నా దీనికన్నా.
అంటే బరువున్నాయి లేకుండా కష్టమైతే బాబురావు. అయితే దాన్ని కూడా అతి త్వరలో, ఎంత త్వరలో అయితే రేపు ముఖ్యమంత్రి గారి రివ్యూ, మన జిల్లా రివ్యూ ఉంది మళ్ళీ, అందులో కూడా ప్రపోజల్ పెట్టేసి అతి త్వరలో దాని శంకుస్థాపనకు మీరు అందరూ రెడీగా ఉండాలని కోరుతున్నాను. ఇంకా ఏమైనా ఇబ్బందులు ఉంటే చెప్పండి. దాన్ని
సార్ ఒక మంచి పార్క్ తెప్పియండి సార్ నాకు, ఎందుకంటే పిల్లలు పోయి మంచి ఆహ్లాదంగా కొంచెం సేపు చేయడానికి పార్క్ అవసరం నాకు. ఇంకా ట్యాంక్ బండ్ ఒకటే ఉంది కానీ నాకు పార్క్ కూడా ఏర్పాటు చేస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే జిల్లా హెడ్ క్వార్టర్ కదా.
ప్రపోజల్ పెట్టండి, ప్లేస్ చూపించండి. డెవలప్మెంట్ మాత్రం మేము రెడీ ఉన్నాం. మంత్రులు కూడా, ముఖ్యమంత్రి కూడా అన్నిటికీ డెవలప్మెంట్ వరకు అయితే సానుకూలంగా ఉన్నాడు. ఇటువంటి అటువంటి పనులకైతే దగ్గర కూడా రానియట్లేదు. ఏమన్నా నిన్న అడిగిన 2 నిమిషాలకే ఆయన శాంక్షన్ చేసిండు. నేను వచ్చి తొందర పెట్టండి వర్క్ పెట్టండి అన్నాడు.
అదైతే నిజంగా హర్షించదగిన విషయం అది.
రివ్యూలో అడిగిన ప్రాబ్లం అవుతుంది మాకు. అదేవిధంగా చాలా మందికి ఈ హాస్పిటల్ కంప్లైంట్ కూడా ఉంది, ఏజెన్సీ కూడా, అది కూడా నిన్న ఆ విషయం కూడా లేవనెత్తడం జరిగింది నిన్న. అతి త్వరలో దాన్ని కూడా ఇన్ఛార్జ్ మంత్రి గారు సెటిల్ చేస్తారు. ఎందుకంటే ఆయన చూసిపోయాడు ఆ హాస్పిటల్ కాబట్టి ప్రాబ్లం ఉంది. దాన్ని కూడా తొందరగా రివ్యూ చేసి ఫినిష్ చేసి ఏజెన్సీ ఉంచాలా లేకపోతే కొత్త కొత్త ప్రపోజల్ తీసుకొచ్చి శానిటేషన్ అండ్ సెక్యూరిటీకి కొత్త సిబ్బందిని తీసుకోవాలా అనే విధంగా కూడా మాట్లాడి నిన్న. కాబట్టి టౌన్ డెవలప్మెంట్ సంబంధించి ఎటువంటి ఇష్యూస్ ఉన్నా కూడా అతి త్వరలో ఎంత తొందరగా అయితే గంటలలో అది మనము దాన్ని సాల్వ్ చేసుకునేటట్టు చేసుకోవాలని మా యొక్క కోరిక. మీరు కూడా దానికోసం నాకు సహకరించాలని కోరుతున్నాను. కమిషనర్ గారు కానీ, యాదయ్య గారు కానీ, మీరు మున్సిపాలిటీ అంటే very crucial part of constituency. మనకి ఈయనే కంప్లైంట్స్ వస్తే ఇంకా ఊర్ల ఊర్ల వరకు నెగిటివ్ అవుతుంది. కాబట్టి మీరు ఎప్పుడు మురళి కూడా మీరు ఎప్పుడైనా క్లీన్లీనెస్ వస్తే దానికి ఇమ్మీడియట్ గా ఇవాళ ఈ టైంకి నా జాబ్ అయిపోయింది అనకుండా, ఇంతవరకు నేను పని చేసేది 5 నుంచి 6 వరకు, 5 నుంచి 7 వరకు నా అయిపోయింది కాదు అనుకోకుండా, ఎవరైనా కంప్లైంట్ వస్తే దానికి ఇమ్మీడియట్ గా రెస్పాండ్ అయ్యేటట్టు ఉండాలి. అండ్ ఇదే ఆ సీవేజ్ది, ఆ పంపింగ్ మెషిన్ది రోడ్స్ మాత్రం అతి త్వరలో స్టార్ట్ అయ్యేటట్టు ఉండాలి. ఇప్పటికే డిలే అయిపోయింది మనకి. ఎలక్షన్లు వచ్చి, రెండు ఎలక్షన్లు వచ్చి మనకి ఇప్పటికే డిలే అయిపోయింది. కాబట్టి అతి త్వరలో అది కావాలని కోరుకుంటున్నాను.
సార్, ఇంకోటి సార్.